నమస్తే అండి. నా పేరు ఉబలిశెట్టి గోపాలకృష్ణమూర్తి, పశ్చిమ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల మండలం గుండుగొలను గ్రామం. ఈ రోజున మరి హెచ్ఎం హెచ్ఎంటీవీ వారు నిర్వహించిన ఈ యొక్క ఎక్స్పో కార్యక్రమంలో మరి రైతు సాధికార సంస్థ వారిచే మాకు ఇచ్చిన వారిచ్చిన పిలుపుతో మరి ఈ యొక్క విజయ విజయవాడ సిద్ధార్థ మెడికల్ మెడికల్ కాలేజీ గ్రౌండ్లో మరి కార్యక్రమం ఏర్పాటు చేశారండి. ఇందులో ప్రకృతి వ్యవసాయ విధానంలో మేము ఇక్కడ ఇక్కడ ప్రదర్శించిన కషాయాలు కానీ, ద్రావణాలు కానీ, నవధాన్యాలు కానీ, ఈ ట్రాపులు కానీ మరి ప్రదర్శన మాత్రమే తెచ్చాము. కావలసిన వారికి మరి ఈ కషాయాలు ఇచ్చుకుంటా తర్వాత కషాయాలు ఎలా తయారు చేసుకోవాలన్న దాన్ని కూడా మేము వచ్చిన కస్టమర్లకి, రైతు సోదరులకి తెలియజేస్తున్నాము. మరి ఈ మారుతున్న పరిమా పరిణామాలను బట్టి మరి ఈ రోజున మరి ముందుగా హెచ్ఎంటీవీ వారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మరి ఏదో వ్యాపార విధానం కాకుండా మరి ఎందుకంటే నలుగురికి ఉపయోగపడే పనిగా మరి ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో కూడా మరి అందరికీ తెలియజేసే విధంగా మరి ఇలా స్టాల్స్ ఏర్పడే దిశ దిశగా వారు చేసిన కృషి మరవలేనిది. మరి ఇందులో భాగంగా ఈ కషాయాలు, ద్రావణాలు, ఈ ట్రాప్స్, నవధాన్యాలు ఇలాగ వివిధ రకాల కషాయాలన్నీ కూడా క్వాలిటీగా తయారు చేసి మేము అందజేస్తున్నాము. మరి ముందుగా అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము, దశపర్ణి కషాయము, వావిలా కషాయము ఇలాంటివన్నీ కూడా పురుగులకి వాడేవి. అవి కాకుండా పంచగవ్య, నిమ్మరసం, కోడిగుడ్డు ద్రావణం, ఇది గ్రోత్ ప్రమోటర్సు. మరి ఇవన్నీ వాడుకుంటే మనం పండించే పంటలో మరి ఆరోగ్యంగా ఉండి చీడపీడలు రాకుండా మరి చక్కని ఆహార ధాన్యాలు పండించుకోవచ్చు. అలాగే టెర్రస్ గార్డెన్ల వారికి కూడా విజ్ఞప్తి అండి. మరి మీరు కూడా ఈ యొక్క ఈ స్టాల్స్లో మేము ఏర్పాటు చేసిన కషాయాలన్నీ మరి కొంతమంది రాని వారు ఉన్నారు, కానీ మరి హెచ్ఎంటీవీ వారు ఈ చూపించే వీడియో చూసైనా సరే మరి మా అడ్రస్కి మీరు ఫోన్ చేస్తే తయారు చేసుకునే విధానం మీకు తెలియజేస్తాము. కావలిస్తే మీకు సప్లై కూడా చేస్తామండి. మరి ఈరోజు రసాయనిక పురుగు మందులు అంటే ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మరి ఎక్కువ పవర్ఫుల్గా కొత్త కొత్తగా ఏదన్నా ఒక కెమికల్ లాంచ్ చేస్తే హై పవర్ హై పవర్ తెచ్చేసి మనం పురుగు ఉధృతిని పెంచుతున్నాం, కానీ పురుగుని మనం తగ్గించే విధానం చేయలేకపోతున్నాం. దీనివల్ల అటు పర్యావరణానికి ఇటు మన ఆరోగ్యానికి కూడా చాలా మరి ముప్పు తెచ్చిపెడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రకృతి వ్యవసాయం చేయండి. అది మీకు ఎక్కడోకి వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి లండనో లేకపోతే అమెరికా వెళ్ళి తెచ్చుకునే కాదు, మన ప్రకృతి పరంగా దొరికే ఆకులు, అలాగే మనం పెంచుకునే గోమాత ఇచ్చే గోమూత్రంతో తయారు చేసుకునేవండి. కనుక దయచేసి అందరూ గమనిస్తారని కోరుతున్నాము. మరి ఈ యొక్క అవకాశాన్ని, ఈ యొక్క విధానాన్ని అవలంబించిన హెచ్ఎంటీవీ వారికి కూడా ముందుగా ప్రత్యేకించి పదే పదే ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.